ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఎన్నో లాభాలున్నప్పటికీ సరిగ్గా వాడకపోతే నష్టాలు కూడా ఉంటాయనే విషయం తెలిసిందే. కొన్ని రకాల యాప్లు, సోషల్ మీడియా వేదికలు ఎంటర్టైన్మెంట్ పరంగా యువతను బాగా ఆకట్టుకుంటున్నాయి. అదే సందర్భంలో పరిమితికి మించి యూజ్ చేయడం వల్ల వ్యసనానికి కూడా దారితీస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రాత్రిళ్లు నిద్రపోకుండా గంటల తరబడి reels, షార్ట్స్ చూసే పరిస్థితికి ఎక్కువ రోజులు కొనసాగితే మొత్తం ఆరోగ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఓ తాజా అధ్యయనంలో వెల్లడైంది. టిక్ టాక్, డౌయిన్కు సమానమైన ఓ చైనీస్ అధ్యయనం ప్రకారం reels లేదా షార్ట్స్ తరచుగా చూడడం యూజర్లపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోవడానికి నిపుణులు నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మంది యువతపైన అలాగే మిడిల్ ఏజ్ వారిపై అధ్యయనం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రాత్రిపూట రీల్స్ను ఎక్కువగా చూసేవారిలో మెలటోనిన్ అలాగే ఇతర హ్యాపీ హార్మోన్లు విడుదలకు ఆటంకం ఏర్పడుతుందని గుర్తించారు. అంతేకాకుండా reels చూడటం హై బీపీని, నిద్రలేమి రిస్కును పెంచుతున్నట్లు కనుగొన్నారు. అంతేకాకుండా ఇది క్రమంగా పక్షవాతం, గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా పెంచుతుందని హెచ్చరించారు. reels చూస్తున్న క్రమంలో ఏకధాటిగా మొబైల్ స్క్రీన్ను చూడటం వల్ల కంటి చూపుకు కూడా మంద కలిగిస్తుందని నిపుణులు అంటున్నారు. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే రాత్రిపూట reels చూసే అలవాటు కలిగిన వారిలో attention deficit hyper activity disorder సమస్య తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి రాత్రిళ్ళు reels చూడకపోవడం మంచిదని ఆరోగ్య నిపుణులు, పరిశోధకులు సూచిస్తున్నారు.